ఒకానొక ఊరిలో వీర్రాజు, అపర్ణ అనే పేద దంపతులు ఉండేవాళ్లు. అడవిలో కట్టెలు కొట్టుకుంటూ బతికేవాళ్లు. అపర్ణకు పిల్లలు పుట్టకపోవడంతో ఎప్పుడూ దిగాలుగా ఉంటుంది. చీకటి పడుతుండగా కట్టెలు అమ్మగా వచ్చిన డబ్బులతో ఇంటికి సరుకులు తీసుకుని వస్తాడు వీర్రాజు. ఇంట్లోని మంచంలో దిగులుగా కూర్చుని ఉన్న భార్య అపర్ణ కనిపిస్తుంది. ఆమె దగ్గరికి వచ్చి భుజం మీద చేయి వేస్తాడు. భర్త స్పర్శకు ఉలిక్కిపడుతుంది. ఎంతసేపైంది వచ్చి?
అపర్ణ, అపర్ణ, ఎన్నిసార్లు పిలిచినా పలకవే. అంత బాధగా ఏం ఆలోచన చేస్తున్నావు?
నాకు మాత్రం ఏం ఆలోచనలు ఉంటాయి చెప్పండి.
ఎందుకుండవు అపర్ణ? ప్రతి భార్య తల్లి కావాలని అవ్వాలని అనుకుంటుంది. ఆ అదృష్టం నీకు లేదనే బాధ నాకు తెలుస్తుంది.
అపర్ణ ఏమీ మాట్లాడకుండా ఏడుస్తూ ఉంటుంది. వీర్రాజుకు ఎలా ఓదార్చాలో అర్థం కాలేదు. ఏడిస్తే మనసులో గడ్డకట్టిన పిల్లలు పుట్టరు అనే బాధ కరిగిపోతుందని వీర్రాజు కదిలించకుండా ఓదార్చకుండా అలా చూస్తుండిపోతాడు. అలా ఆ రోజు రాత్రి గడిచిపోయింది. మరుసటి రోజున కట్టెల కోసం అడవికి వెళ్లేందుకు సిద్ధపడుతూ ఉండగా వీర్రాజు దగ్గరికి అపర్ణ వస్తుంది.
నువ్వు విషయం చెప్పకుండా మాట ఇవ్వమంటున్నావు, ఏంటి సంగతి?
ఏమండి, మీరు నాకొక మాట ఇవ్వండి. మీరు పిల్లల కోసం మరో పెళ్లి చేసుకోండి.
అపర్ణ, ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా?
నాకు మాటిచ్చారు, రెండో పెళ్లి చేసుకోండి. అయిష్టంగా ఇచ్చిన మాట కోసం ఒప్పుకుంటాడు వీర్రాజు. అపర్ణ దగ్గరుండి శాంతి వీర్రాజులకు పెళ్లి చేస్తుంది. కాపురానికి అన్నీ సిద్ధం చేస్తుంది. వీర్రాజు శాంతి కలిసిపోతారు. అలా రోజులు గడుస్తుంటాయి. దేవుడి లీల అర్థమయ్యేది కాదు. అపర్ణ గర్భం దాల్చుతుంది. శాంతి వీర్రాజు సంతోషపడతారు. అపర్ణకు నొప్పులు వస్తూ ఉంటాయి. దగ్గరలో ఉన్న హాస్పిటల్కు తీసుకెళ్తారు. ఆడపిల్లకు జన్మనిచ్చి అపర్ణ చనిపోతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. మీనా పెద్దదవుతుంది. స్కూల్కు వెళ్తూ ఉంటుంది. శాంతి మీనాను చూసుకుంటూ ఉండగా శాంతి కూడా గర్భం దాల్చుతుంది. మీనా ఆడుకుంటున్న సమయంలో శాంతి తగిలి కింద పడుతుంది. దాంతో శాంతికి అబార్షన్ అవుతుంది. కడుపు పోగొట్టుకుంటుంది. అందుకు కారణం మీనా అని మీనా మీద కోపాన్ని ద్వేషాన్ని పెంచుకుంటుంది. ఒకరోజున మీనా చదువుకుంటూ ఉంటుంది. ఏమ్మా మహారాణి, పుస్తకాలు ముందేసుకుని కూర్చున్నావు, ఇంటి పని ఎవరు చేస్తారు? అన్ని పనులు చేశాను పిన్ని. నీళ్ల ట్యాంకర్ నుంచి నీళ్లు తెచ్చాను, కట్టెలు తీసుకొచ్చి పొయ్యి దగ్గర వేశాను. నాకు దాహంగా ఉంది, వెళ్ళి నీళ్లు తీసుకొనిరా. మీనా ఏమీ మాట్లాడకుండా వెళ్ళి గ్లాసులో నీళ్లు తీసుకుని శాంతి దగ్గరకు వస్తుంది. చెయ్యి జారి గ్లాస్ కింద పడిపోతుంది. అంతే, కోపంగా చూస్తూ మీనాను కొట్టడం మొదలు పెడుతుంది శాంతి. మీనా ఎంత బతిమాలినా వినకుండా కొడుతూ ఉంటుంది. మంచివాళ్లందరూ పోతున్నారు, నీకు మాత్రం చావు రావడం లేదే అంటూ కొడుతూ ఉంటుంది. మీనా కళ్ళు తిరిగి పడిపోతుంది. వెంటనే శాంతి మీనాను మంచం మీద పడుకొనబెడుతుంది. సపర్యలు చేస్తూ ఉంటుంది. అది నచ్చక ఒకరోజున మీనాను తీసుకుని అడవికి వెళ్తుంది శాంతి. ఇక్కడెందుకు పిన్ని? దొంగ పోలీస్ ఆట ఆడుకుందాం. ఇంటి దగ్గర అంతా ఇరుగ్గా ఇబ్బందిగా ఉంటుందని ఇక్కడ ఏర్పాటు చేశాను. అది నిజమని నమ్ముతుంది మీనా. కళ్లకు గంతలు కడుతుంది. నెమ్మదిగా ఒక చెట్టు దగ్గరికి తీసుకెళ్తుంది. ఆ చెట్టు కొమ్మకు ఒక తాడు కట్టబడి ఉంటుంది. మెడకు తాడు బిగిస్తుంది. అంతే, ఉన్నట్టుండి ఒక్కసారిగా అమ్మా అని గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా మీనా తల్లి అపర్ణ దెయ్యమై అక్కడ ప్రత్యక్షమవుతుంది. శాంతి తాడును లాగుతూ ఉంటుంది. మెడ నొప్పిగా ఉంది పిన్ని, ఏం చేస్తున్నావు నువ్వు? అక్కడ ప్రత్యక్షమైన దెయ్యం తల్లి ఒక కర్ర తీసుకుని శాంతిని కొడుతుంది. ఆ దెబ్బలు భరించలేక శాంతి అక్కడి నుంచి పారిపోతుంది. దెయ్యం తల్లి మీనాని కాపాడుకుంటుంది. కబుర్లు చెప్తూ ఉంటుంది.
శర్మ, వర్మ ఇద్దరూ మంచి మిత్రులు. ఇద్దరూ ఒక సాఫ్ట్వేర్ ఆఫీసులో వర్క్ చేస్తున్నారు. ఒకరోజు ఆఫీసులో పార్టీ ఉండడంతో వాళ్ళు బాగా మద్యం సేవించారు. ఇంటికి వచ్చేటప్పుడు శర్మ కారుని డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. బాగా తాగి ఉండడం వల్ల రోడ్డు సరిగ్గా కనపడటం లేదు. కారుని అడ్డదిడ్డంగా డ్రైవ్ చేస్తూ ఉండగా, రే శర్మ, కొంచెం చిన్నగా వెళ్ళరా, లేకుంటే కారు యాక్సిడెంట్ అయ్యే ప్రమాదం ఉంది. ఏ వర్మ, అనవసరంగా ఎక్కువగా తాగేశాంరా. కారు పూర్తిగా అటవీ ప్రాంతం నుంచి వెళ్తుంది. అటుపక్క ఎవరో అమ్మాయి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంది. శర్మ బాగా మత్తులో ఉండడం వల్ల ఆ రోడ్డు మీద వెళ్తున్న అమ్మాయిని కారుతో గుద్దేశాడు. కారు కంట్రోల్ తప్పి వెళ్ళి పక్కనున్న చెట్టు గుద్దుకుంది. ఆ దెబ్బతో ఇద్దరికీ మత్తు పూర్తిగా వదిలిపోయింది. కారు దిగి వెళ్ళి చూడగా అక్కడ ఒక అమ్మాయి రక్తమడుగులో పడిపోయింది. ఊరి దేవుడా, ఎంత పని జరిగింది! పాపం ఎవరు ఈ అమ్మాయి? వర్మ, సరే ఇప్పుడు ఏం చేద్దాం? అరే శర్మ, తొందరగా ఏదైనా హాస్పిటల్కి తీసుకెళ్తే బెటర్ రా అనుకుంటూ ఇద్దరూ ఆ అమ్మాయిని కారులో వెనకమాల పడుకోబెట్టి తీసుకెళ్తున్నారు. కొంచెం దూరం వెళ్ళాక వర్మకి ఒక ఆలోచన వచ్చింది. అరే శర్మ, ఒకసారి కారాపు. శర్మ వెంటనే కారాపాడు. ఈ అమ్మాయి హాస్పిటల్ తీసుకెళ్లేలోపు చచ్చిపోయేలా ఉంది. ఈ విషయం పోలీసులకి తెలిస్తే మనల్ని లైఫ్ లాంగ్ బొక్కలా వేస్తారు. ఈ అమ్మాయిని మనమే ఎక్కడైనా పడేస్తే మనకు ఏ ప్రాబ్లం ఉండదురా. అవునరా వర్మ, అదే నిజమే. మనం ఈ అమ్మాయిని తీసుకెళ్ళి ఎక్కడైనా పూడ్చేద్దాం అని ఒక నిర్మానుష్యమైన ప్రదేశానికి తీసుకువెళ్ళి కొన ఊపిరితో ఉన్న ఆ అమ్మాయిని పాతిపెట్టేశారు. అక్కడి నుంచి ఎవ్వరూ చూడకుండా ఇంటికెళ్ళిపోయారు. ఆ అమ్మాయిని పూర్తి చేస్తే ప్రాబ్లం ఉండదు అనుకున్నారు. కానీ అసలైన ప్రాబ్లం ఇక్కడి నుంచే మొదలైంది. ఇది జరిగిన కొద్ది రోజుల తర్వాత శర్మ, వర్మ ఇద్దరూ మంచి నిద్రలో ఉండగా ఎవరో తలుపు కొడుతున్న శబ్దం వినపడింది. ఇద్దరూ ఉలిక్కిపడి లేచి భయపడుతూ, ఖచ్చితంగా పోలీసులు అయి ఉంటారు, నాకేదో భయంగా ఉంది. అవునరా శర్మ, ఫస్ట్ తలుపు కొట్టిదెవరో వెళ్ళి చూద్దాం పదా అనుకుంటూ ఇద్దరూ భయపడుతూ వెళ్ళి డోర్ ఓపెన్ చేశారు. కానీ బయట ఎవ్వరూ కనపడలేదు. చుట్టూ చూసినా ఎవ్వరూ కనపడలేదు. వెళ్ళి మళ్ళీ పడుకున్నారు. అంత చలిలో కూడా ఇద్దరికీ భయంతో చెమటలు పడుతున్నాయి. ఇద్దరికీ నిద్ర పట్టడం లేదు. అప్పుడే ఎవరో శర్మా వర్మా అంటూ రాగాలు తీస్తూ పిలవడం మొదలుపెట్టారు. ఇద్దరు చాలా భయపడిపోయారు. ఎవరు ఎవరది మమ్మల్ని పిలిచింది అని అన్నాడు. కానీ ఎవ్వరూ పలకలేదు. అలాగే భయపడుతూ వెళ్ళి డోర్ ఓపెన్ చేసి ఎవ్వరూ లేరు. వాళ్ళకి విషయం అర్థమైంది. ఆ యాక్సిడెంట్ అయిన అమ్మాయే దెయ్యం అయ్యి వచ్చుంటుందేమోనన్న అనుమానం వచ్చింది. ఉదయాన్నే ఇద్దరూ కలిసి ఒక మాంత్రికుడి దగ్గరికి వెళ్ళారు. జరిగిన విషయం మొత్తం అతనికి వివరించారు. అప్పుడు ఆ మాంత్రికుడు ఇలా చెప్పాడు. మీరు అనవసరంగా ప్రాణంతో ఉన్న అమ్మాయిని పూడ్చి చంపేశారు. ఆ ఆత్మ దెయ్యంలా మారి మీ మీద పగబట్టి తిరుగుతోంది. అలా అనగానే అనుమానం నిజమైందని ఇద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఇప్పుడు మేమేం చేయాలి స్వామి అని అడిగాడు. ఈ రాత్రికి ఆ అమ్మాయి శవాన్ని బయటికి తవ్వి తన శరీరాన్ని కాల్చేయండి. తన దేహంతో పాటు తన ఆత్మ కూడా కాలిపోతుంది. అప్పుడు మీకు ఆ ఆత్మ ఏ హాని కలగజేయదు అని చెప్పగానే ఇద్దరూ లేచి వెళ్ళిపోతూ ఉండగా ఆ మాంత్రికుడు దెయ్యంలా మారిపోయాడు. నిజానికి ఆ మాంత్రికుడి రూపంలో ఉండేది ఆ అమ్మాయి దెయ్యమే. ఇద్దరూ రాత్రి సమయం అవ్వగానే ఆ అమ్మాయిని పూడ్చిన స్థలం దగ్గరికి వెళ్లారు. ఇద్దరూ కలిసి బాగా తవ్వారు. ఎంతసేపు తవ్వినా అమ్మాయి శవం కనపడబోయేసరికి, అరే శర్మ, ఏంటి మనం పూడ్చింది ఇక్కడే కదా, మరి ఆ శవం ఏమైనట్టు? ఇలా అంటూ ఉండగా పక్కనే భూమిలో నుంచి ఒక శవం బయటకొచ్చింది. ఆ శవం ఆ అమ్మాయిదే. అది భయంకరమైన దెయ్యం రూపంలో ఉంది. అది చూడగానే ఇద్దరూ పరుగులు తీయడం మొదలెట్టారు. ఆ దెయ్యం తన రెండు జడలతో పారిపోతున్న ఇద్దరి మెడలకు చుట్టుకుని వెనకలాక్కొచ్చింది. మేం చేసిన తప్పే, మమ్మల్ని క్షమించి వదిలేయి. మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు. కొన ఊపిరితో ఉన్న నన్ను కాపాడాల్సింది పోయి అన్యాయంగా నా చావుకి కారణమయ్యారు. మీకు ఇదే గతి పట్టిస్తా అంటూ గట్టిగట్టిగా నవ్వుతూ బతికున్న ఇద్దరిని వాళ్లు తవ్విన గొంతులోనే పూడ్చి తన పగ చల్లార్చుకుంది.